మమ్మల్ని దెబ్బలు కొట్టిండు హనుమంతరావు గారు.
ఏ మైనంపల్లి
మైనంపల్లి హనుమంతరావు గారు హరీష్ రావుని దెబ్బలు కొట్టిండు.
హరీష్ రావుని కొట్టిండా?
హరీష్ రావుని కొట్టిండు. నాకే చెప్పుకున్నాడు, అన్న నన్ను దెబ్బలు కొట్టిండే, దెబ్బలు కొట్టిండు, మన పార్టీలో తీసుకొచ్చుకున్నాడు, ఏం చేస్తాం ఇప్పుడు మామే.
అంటే డైరెక్ట్ కొట్టిండా హరీష్ రావు?
డైరెక్ట్ నువ్వు
మైనంపల్లి హనుమంతరావు హరీష్ రావుని కొట్టిండు,
కొట్టిండు, దెబ్బలు కొట్టిండు. నాతోనే చెప్పిండు.
అంటే అప్పుడు ఇంత బలంగా లేడా హరీష్ రావు?
మైనంపల్లి హనుమంతరావుతోని ఇవాళ కూడా గెలవలేడు
హరీష్ రావా?
మైనంపల్లి హనుమంతరావు పర్సనాలిటీకును హరీష్ పర్సనాలిటీ ఎత్తు సమానమే ఉంటారు కావచ్చు, కానీ ఆయన ఆయన ఫైల్వాన్ ఆయన ఫైల్వాన్.
బలం అంటారా? మైనంపల్లి హనుమంతరావు.
అనేక సాధక బాధకాలల్లో అనేక మంది హరీష్ కూడా చాలా కష్టపడ్డాడు అనలేం.
కానీ అప్పుడున్న పరిస్థితుల్లో హరీష్ రావుకు ఎఫెక్ట్ అయిందంటారు మైనంపల్లి హనుమంతరావు వల్ల. అంటే పార్టీ విషయాల్లో అంటే వీళ్ళు కూడా జై తెలంగాణ ఆంధ్ర పార్టీ అని టీడీపీని అంటుండే, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా
ఒక్కటేనండి. కలిసి వచ్చిన టైంలో అందరు కలిసి వచ్చారు. ఆనాడు పార్లమెంట్ మెంబర్ ఉండే మన ఇప్పుడు ఎవరు పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్లమెంట్లో తెలంగాణ కోసం బాగా వీరోచితమైన
కొట్లాడారు. బీజేపీ కొట్లాడింది. మీరు వంటవార్పు ప్రోగ్రాంలో బండారు దత్తాత్రేయ గారు కానీ చాలా మంది పనిచేసినారు. ఆల్ పార్టీస్ కలిసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాయి. కానీ తెలంగాణ వచ్చినాక సరే టీడీపీని లేకుండా చేస్తున్నాడు, ఆ విధంగానే అందులో సక్సెస్ అయ్యిండు. కాంగ్రెస్ ని తిట్టడము, బీజేపీని తిట్టడం, KCR అంటే ఏమంటారు ఇది రాజకీయంగా?
బీజేపీతో ఒక్కటేనండి, రాజకీయ ఎత్తుగడలో ఆయనకు ఆయనే దిట్ట Congress పార్టీతో పొత్తు కలిసిండు ఆయన, తెలుగుదేశంతో కూడా పొత్తు కలిసిండు.
KCR. అవును,
రెండు పార్టీలతో పొత్తు కలిసి ఎప్పటికి రిజల్ట్ ఓరియంటేషన్ ఈ ప్రజాక్షేత్రంలో ఎప్పటికి తెలంగాణ నినాదాన్ని నానేటట్టు చేసిండు. ఆనాడు టీడీపీ కూడా తీర్మానం చేయాల్సి వచ్చింది.
అవును, అంటే కాంగ్రెస్ లో సక్సెస్ అయ్యిండు,
కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా తీర్మానం చేయించింది.
టీడీపీ కూడా చేసింది,
అంటే అనేక పార్టీలతోనూ కూడా తీర్మానం ఆల్ ఇండియాలో చేయించగలిగింది పొత్తు ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా అనేక పార్టీలు తీర్మానం చేసినాయి, మెజారిటీ పార్టీలు కూడా తీర్మానం చేసినాయి తెలంగాణకు అనుకూలంగా.
పొత్తు కోసం.
అందులో ఆయనకు ఆయన సక్సెస్ రేట్.
ఆయన KCR గారు ఢిల్లీలో ఉన్నప్పుడు, ఆ ఢిల్లీలో ఏం భవన్ అది, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు
ఆయన ఏం లేదు, అది ఆయనకు ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకు శాఖ లేని మంత్రిగా ఉండే చాలా రోజులు.
ఓకే,
మంత్రిగా ఆయనకు ఒక పెద్ద భవనమే కేటాయించిండ్రు. మంత్రి హోదాకు ఎంతైతే భవనం ఉండాలో ఆ భవనం ఉండే మొన్నటిది అనుకుంటే ఆయనకు. మొన్న ఈ రేవంత్ రెడ్డి వచ్చేదానికి ఆయనకే ఉండే ఆ భవనం.
అయితే 2009కి ముందు ఉద్యమం ఉధృతమయ్యే ముందు చాలా వరకు బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా. బై ఎలక్షన్స్లో ఒకసారి ఈటెల రాజేందర్ కూడా ఓడిపోయిండు. వాళ్ళు పోటీ చేసిన స్థానాల్లో రాజీనామా చేసి పోటీకి వెళ్ళడం, ఓడిపోవడం ఇవన్నీ జరిగినప్పుడు
రాజేందర్ ఎన్నడూ ఓడిపోలే, మొన్న ఒక్కసారి తప్ప.
బై ఎలక్షన్స్ లో మనస్తాపం బాగా చెందింది కదా KCR.
ఎన్నడు లే,
అంటే పార్టీకి సీట్లు తగ్గినాయి కదా బాగా.
అంటే ఒక్కటేనండి, 25 సీట్లు కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచిన.
లే కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా,
నేను చెప్పేది వినండి, 25 సీట్లు కాంగ్రెస్తో పొత్తులో గెలిచినాం. కాంగ్రెస్ పొత్తులో గెలిచిన తర్వాత 10 మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్లు.
2004లో
అప్పుడు ఇవాళ మన పార్టీ, ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 10 మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే పోయిన్లో అప్పుడు ఆనాడే పోయిన్లు, ఆనాడు కూడా పోయిన్లు.
అప్పుడు కూడా పోయారు.
పోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళీ పోటీ చేసింది.
9లో
పోటీ చేసినప్పుడు 10 సీట్లు మాత్రమే గెలిచి,
50 పోటీ చేసిరు అప్పుడు అవును.
10 సీట్లు మాత్రమే గెలిచి, 10 సీట్లు గెలిచినప్పుడు రాజేందర్ గారు నాయకుడు, సభానాయకుడు, ఏది టీఆర్ఎస్ ఎల్పి నాయకుడు.
టిఆర్ఎస్ ఎల్పి లీడర్
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు. ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు. ఒకేసారి మొన్న ఓడిపోయిండు తప్ప హుజురాబాద్లో అప్రహాతికంగా అనేక సార్లు ఈటల రాజేందర్ గారు గెలవడం.
హుజురాబాద్లో గెలిచిండు. అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా, మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా.
అవును,
పోయినప్పుడు ఒకసారి 20-25 పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే.
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పని
బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది.
రాజీనామా.
కానీ మళ్ళీ దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించేది. అది అనేక మందితోని సంప్రదించేది.
2009కి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే అనేది కూడా
ఒకటేనండి. ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయన.
కేసీఆర్. పొద్దున్నే తాగుతారా?
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది
తాగుబోతు అని తోడు అంటున్నావు 24 గంటలు ఎప్పటికీ సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నేను నిజం చెప్తాను. ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలిలోని 20 ఏళ్ళ ప్రయాణం చేసినోడిని నేను.
వాస్తవాలు చెప్తారు.
నైట్ 12, 1 గంట దాకా ఆయనతో కలిసి ఉన్నోడిని, ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని. కాబట్టి ఆయన మీద పేరు బదనాములు ఉన్నాయి తప్ప అపోహలు ఉన్నాయి. ఆయన బుక్కడ తింటాడు, ఒక పూటే తింటాడు, ఒక పూట తింటాడు అంతే.
పొద్దునేం తినడా?
పొద్దునే తినడు ఆయన. డైరెక్ట్ చాయ్ తాగుతాడు, పేపర్లు అన్నీ చదువుతాడు.
అవును, పేపర్లు అన్ని చదువుతారంట 10 ఉంటే 10.
ఉత్తరం కూడా చదువుతాడు. మనకు ఆపోజిట్ గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు. ఇప్పుడు నేను KCR కు వ్యతిరేకంగా మాట్లాడతాను, అది కూడా వింటాడు ఆయన.
మొత్తం చూస్తాడు, ఇంకా ఏం చెప్తుండు రాజయ్య యాదవ్?
మొత్తం వింటాడు ఆయన. వింటాడు ఆయన. అంటే ఎవరి లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదానిలో వాస్తవం ఏమున్నది ఇది కూడా వింటాడు.
ఇంటర్వ్యూలు అన్ని చూస్తుండొచ్చు.
ఇంటర్వ్యూస్ చూస్తాడు ఆయన. అంటే ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి. పోతే ఆయనే ఇప్పుడు బాగా డల్ అయిండు, మొన్న నేను హరీష్ వాళ్ళ తల్లి చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసాను. కానీ
అంటే ఒక విషయం తెలిసింది నాకు కూడా, KCR గారికి డయాలసిస్ అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు.
డయాలసిస్ దానిక పోలేదు, కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు షుగర్ కంట్రోల్ అయితే లేదు.
KCR గారికి
పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని.
అదే అందుకే డయాలసిస్ అవుతుంది.
డయాలసిస్.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.